Hello my dear girls and guys, మా గణేష్ ప్రెసిడెంట్ పొద్దున్నే 8 గంటలకు గణేష్ మందిరం కోసం కర్ర పూజ చేయాలరా, అందరూ వచ్చేసేయండి రా అంటే ఓకే బాస్ ఓకే బాస్ అని అన్నాము. కానీ చూస్తే కాస్త 12 అయింది.
తప్పు
మాది కాదు వానదేవుడిది, ఎందుకంటే ఆయన మాకు చెప్పకుండా వచ్చేసినాడు. వెంటనే ఒక పోల్ తీసుకొని దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించేశాము. మావిడాకు కొన్ని పూలనైతే పెట్టేసి దాన్ని పాతి పెట్టడానికి సిద్ధం చేశాము.
సి
ఇంట్లో పని చేయమంటే ఒక్క పని చేయబుద్ధి కాదు, కానీ వినాయక చవితి వస్తుందన్న నెల రోజుల ముందే మాకు ఎక్కడ తెలియని ఆనందం, ఆలోచనలు, బాధ్యతలు అన్నీ వచ్చేస్తాయి. ఈసారి మా గణేశుడు ప్రతిసారి తెచ్చే గణేశుడు కంటే 2 అడుగులు పెరిగాడు. బాగా తినేసి ఎక్సర్సైజ్ చేశాడు అనుకుంటా. కాబట్టి మేము మందిరం కూడా చాలా పెద్దగా వేయాల్సి ఉంటుంది. ఇంకా మా అన్న కర్రని నీట్గా అలంకరించి పూజ చేసేశాడు. దేవుడా, ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఏ ఆటంకం లేకుండా అందరం కలిసిమెలిసి ఆనందంగా జరుపుకోవాలని కోరుకున్నాము. అక్కడ మొక్కేది మనమే. ఆకలిగా ఉంది లడ్డీ వండ్రా అంటే పూజ అయిపోయిన తర్వాత తినాలి అన్నారు. ఇలా కాదులే అని నేనే లేపేశా. ఇంకా పూజలో పెట్టిన బొరుగులన్నీ పిల్లలకి ఇచ్చేసి ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చేసా. మండపం కట్టేటప్పుడు అందరు రావాలి, పని చేయాలని చెప్పి.
లాస్ట్ వీడియోలో చెప్పాగా మా వినాయకుడు 2 అడుగులు పెరిగాడని.
మేం పెట్టే వినాయకుడు ప్లేస్ దగ్గర మా మండపం ఈసారి చాలా పెద్దగా వేయాలి. ప్రతిసారి మన వినాయకుడిని 11 లేదా 12 అడుగులు మాత్రమే తెచ్చేవాళ్ళం. కానీ ఈసారి 14 అడుగుల వినాయకుడు తేవడం వల్ల మాకు మండపంకి కరెంటు వైర్లు అడ్డుగా ఉన్నాయి.
అవి
చాలా ప్రమాదం అని అవి పైకి వేయాలని మా పై అథారిటీకి కాల్ చేశాం. పండుగ దగ్గరలోనే ఉంది, ఏ ఆటంకం జరగకుండా ఉండాలని అన్న వాళ్ళు కాల్ చేసిన నెక్స్ట్ డేనే వచ్చేసారు. పాత స్తంభం తీయకుండా దానికి ముందే ఒక కొత్త గుంత దోవి అందులో పాతారు. గాయ్స్, మీరు కూడా మండపం వేసే ప్రాంతంలో ఇట్లాంటివి ఏమైనా ప్రమాదకరం ఉంటే ముందే చూసుకొని మండపం జాగ్రత్తగా వేయండి. కొత్త స్తంభం పాతిన తర్వాత మాకు వైర్లు చాలా ఎత్తుగా ఉన్నాయి. మాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు. మండపం కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇప్పుడు చాలా హ్యాపీగా వేసుకుంటాం. ఇట్లాంటి అడ్డంకులు ఎన్ని వచ్చినా అన్ని తొలగిపోవాల్సిందే మన గణేశుడి కోసం. అవును, అడగడం మర్చిపోయినా, ఇంతకు మీరు మండపం స్టార్ట్ చేసేసారా, అయిపోగొట్టేసినారా? ఈ వినాయక చవితిని ఏ అడ్డంకం లేకుండా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అసలు ఈ సంవత్సరం పడ్డ కష్టాలు మేము ఏ సంవత్సరంలోనూ పడలేదు. మా బొజ్జ గణపయ్యను తీసుకురావడానికి అని చెప్పేసి ఆటోలో రైల్వే స్టేషన్ కి అయితే వచ్చాము. ట్రైన్ రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందని చెప్పేసి మేమందరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. చెయ్యేంద్రా ఖాళీగానే ఉంది అని ఆలోచిస్తే బ్యాగ్ ఆటోలోనే మర్చిపోయి వచ్చాము. అందులో 30,000 పెట్టాము గణేష్ కోసం అని. రన్నింగ్ రేస్ పెడితే మేమే ఫస్ట్ వస్తామన్నంత స్పీడ్ గా బయటికి ఉరికాము. ఇంతలోనే ఆటో అన్న మళ్ళీ వెనక్కి వచ్చి మా వాళ్ళకు బ్యాగ్ అయితే హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆ క్షణంలో ఆ అన్న దేవుళ్ళ కనిపించాడు మా అందరికి. బ్యాగ్ దొరికిన సంతోషంలో మా వాళ్ళందరూ అన్నకు హగ్గు కూడా ఇచ్చారు. ఈ ఘనకార్యం అంతా చేసింది మనమే. ఇంకా అన్నకు చాలా చాలా thanks చెప్పేసి ఇంకా మేము ట్రైన్ కి అయితే బయలుదేరిపోయాం. పొద్దున 5 అయింది కాచిగూడలో దిగేసరికి. లారీ అన్నకు కాల్ చేస్తే పొద్దున 11 గంటలకు వస్తా అన్నాడు. అన్న వాచ్ తప్పు ఉందనుకుంటా, మధ్యాహ్నం 2 గంటలకు వచ్చాడు.
చేసేదేం లేదని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ టైం పాస్ అయితే చేసేసినాం. చెప్పిన టైంకి కరెక్ట్ గా వచ్చావని లారీ అన్నని కొంచెం పొగిడాము. మా బొజ్జ గణపయ్యకు హారతులు ఇచ్చి దేవుడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని మొక్కుకొని పూజ చేశాం. ఇంకా మా బొజ్జ గణపయ్యకు తాళ్ళు కట్టేసి నెమ్మదిగా లారీలోకి ఎక్కిచ్చేసాము.
నెక్స్ట్ ఏం జరిగిందో పార్ట్ 2లో చెప్తాను. వీడియోస్ ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.
ఇంకా గణపయ్యను ఆయన వాహనంను మా వాహనంకు జాగ్రత్తగా ఎక్కిచ్చేసాం. ఇంకా పూజ చేసేసుకుని మా ఊరికి కర్నూలుకి అయితే బయలుదేరిపోయాం.
ఇంకా అందరం మన బొజ్జ గణపయ్య పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ బయలుదేరాం. మేము వెళ్తున్న రూట్ లో మా గణపయ్య తలకు బ్రిడ్జ్ తగులుతుందని చెప్పేసి మళ్ళీ రివర్స్ వచ్చాం. హైదరాబాద్ అంటేనే ట్రాఫిక్, అలాంటిది మేము మళ్ళీ ఆపోజిట్ రూట్ లో వచ్చేసరికి మా తలకాయ వాచిపోయింది. అలా అని ఇంకో రూట్ లో వెళ్ళాం, అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఏందబ్బా మనం ప్రతిసారి ఈ రూట్లలో రాము కదా అని డ్రైవర్ అన్న అడిగితే డ్రైవర్ అన్న మాకు పెద్ద షాక్ ఇచ్చాడు. ఆయనకు రూట్లు తెలియదంట, కన్ఫ్యూజ్ అవుతున్నాడు. సరే అని ఇంకా మేము గూగుల్ మ్యాప్ లో చూసుకుంటూ వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ మెయిన్ రోడ్ కి అయితే ఎక్కేసాం. ఒక మంచి డాబా దగ్గర ఆపి ఇంకా తినేసి మా ఊరికైతే వచ్చేసాం. అప్పటికే మన పిల్ల బ్యాచ్ పెద్ద వాళ్ళందరూ మా కోసం వెయిట్ చేస్తున్నారు డీజేతో. మా ఏరియాలో మనుషుల కంటే సర్వీస్ వైర్లే ఎక్కువ ఉంటాయి, తెలిసిందే కదా అని వాటిని పెద్ద పెద్ద కర్రలతో జాగ్రత్తగా తీసుకుంటూ వచ్చేసాము. కొంచెం దూరం రాగానే మళ్ళీ ఇంకో పెద్ద సమస్య వచ్చి పడింది. ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వైర్లు తీస్తున్న సమయంలో ఇలా కరెంటు వైర్లు ఒకదానికొకటి తగులుకొని నిప్పులైతే వచ్చాయి. సరే క్రేన్ తో తీసుకొని వెళ్దామా అంటే అది కూడా వర్కౌట్ అవ్వలేదు.
ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్ గారి దగ్గర ఇలాంటి వీల్స్ ఉన్నాయి కదా అని అప్పుడు గుర్తొచ్చింది. వెంటనే వెళ్ళిపోయాం.
ఇంకా వెంటనే మా గణేషుని క్రేన్ తో దింపి ఆ వీల్స్ మీద పెట్టి అందరం ఒక పట్టు పట్టి ఆ గణేషుని రథం లాగినట్టు లాక్కుంటూ వెళ్ళిపోయాం. పాపం మా గణేశుడు ఏం తినలేదనుకుంటా, అందరం చాలా ఈజీగా తోసుకుంటూ అయితే వెళ్ళిపోయినాం. నాకు తెలిసి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండగ ఏదైనా ఉందంటే అది Vinayaka chavithi అని నేను అనుకుంటున్నాను. చేయి చేయి కలిస్తేనే ఎంత పెద్ద సమస్య అయినా ఇట్టే దాటగలం. ఇంకా గణేషుని మా ఇంటి వరకు అయితే తీసుకొచ్చాం. ఇంకా గణేష్ కింద ఉన్న వీల్స్ ని తీయాలి కాబట్టి క్రేన్ ని మళ్ళీ మా వీధిలోకి తీసుకొచ్చి ఆ వీల్స్ ని తీసేసి 4 రాళ్ళు పెట్టాం. పడ్డ కష్టాలన్నీ మర్చిపోయి ఎట్టకేళ్లకు మా గణేషుని ఇంటికైతే తీసుకొచ్చాం. మా గణేష్ ఆగమన్ అయితే ఈ సంవత్సరం ఇలా జరిగింది. ఇంకా వెంటనే మేము మా టీం అంతా గణేష్ మండపం పనులు స్టార్ట్ చేసేసాం. మామ మీ గణేష్ ఆగమన్ బాగా జరిగిందని నేను అనుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.